Welcome back to my channel. ఈ ఒక్క లడ్డు తిన్నారనుకోండి, నీరసం గీరసం అన్నీ ఆమ్హట్ అయిపోతాయి అనమాట. అండ్ పిల్లలకు కూడా చాలా అంటే చాలా మంచిది, ముఖ్యంగా ఆడపిల్లలకి ఇంకా మంచిదనమాట. అండ్ మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు ఏ ఉన్నా పోతాయి అసలు. ఈజీగా ఇట్లా చెయ్యరాని వాళ్ళు కూడా నువ్వుల లడ్డుని సింపుల్గా చేసుకోవచ్చు. అయితే ఇక్కడ మా చెల్లె ఎన్నిసార్లు ట్రై చేసినా కూడా పాకం కుదరట్లేదు అంటే నేను ఒక చిన్న సింపుల్ ప్రాసెస్ చూపిస్తాను అనమాట. ఫస్ట్ నువ్వులు ఏదో ఒక కప్పుతోటి మెజర్ చేసుకోండి. నేనైతే 3 కప్పుల నువ్వులు తీసుకున్నాను. స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతేనేమో సరికి సరి వేసుకోండి, లేదంటే కొంచెం తగ్గించి వేసుకోండి. నేను 3 కప్పులకు గాను 2.5 కప్పుల బెల్లాన్ని అయితే ఇక్కడ యూజ్ చేస్తున్నా. అండ్ వేయించిన వాటిని చల్లారిన తర్వాత మిక్సీ జార్లో మొత్తం వేసుకోకుండా కొన్ని తీసి పక్కన పెట్టుకొని కొంచెం ఇలాచి వేసి ఒకసారి కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. గ్రైండ్ చేసుకున్న తర్వాత అందులోకించి సగం తీసి పక్కన పెట్టి మిగతా సగంలో మనం బెల్లాన్ని అయితే యాడ్ చేసుకోవాలి. మీరు స్వీట్ కరెక్ట్గా తింటే ఒక కప్పు నువ్వులకి ఒక కప్పు బెల్లం యాడ్ చేసుకోండి. మేము కొంచెం తగ్గించి వేసామన్నమాట. అండ్ ఈ బెల్లాన్ని తురిమేసుకొని కప్పుతోటి ఇక్కడ చూసారా, నేనైతే 2.5 కప్పుల బెల్లాన్ని వాడినా అనమాట. ఇందులో వేసేసుకొని ఒకసారి బ్లెండ్ చేసుకోండి, ఎందుకంటే లోపల చుట్టుకుపోతుంది బెల్లం కాబట్టి కొంచెం తగ్గించి వేసారంటే నీట్గా నువ్వుల్లో కలిసిపోతుంది అనమాట. ఇట్లా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి మొత్తం తీసుకొని కొంచెం నెయ్యి యాడ్ చేసి మనం సపరేట్ చేసి పెట్టుకున్న వేయించిన నువ్వుల్ని కూడా ఇందులో యాడ్ చేసి మంచిగా కలిపేసి ఉండలు చుట్టండి. రోజుకు ఒక ఉండ చొప్పున పిల్లలకి ఇవ్వండి, చాలా అంటే చాలా బలంగా ఉంటారనమాట. అండ్ మీరు ఎలా చేస్తారో కింద కామెంట్ చేయండి. పాకం పట్టి చేస్తారా, పాకం లేకుండా చేస్తారా? నచ్చితే like, share, subscribe. Thanks for watching. జై శ్రీరామ్.